కుటుంబ సభ్యులకు, నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, జగనన్న సైనికులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం చూస్తున్నాం, గత ఐదు సంవత్సరాల కాలంలో చెప్పిన ప్రతి వాగ్దానం నెరవేర్చినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేసుకుంటున్నాను. ఎక్కడా కూడా కామా పులి స్టాప్ కూడా తేడా లేకుండా చెప్పిన మాట చెప్పినట్టు చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని తెలియజేసుకుంటున్నాను. ఈవేళ మనం చూస్తాం, గత ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు జరిగితే ఒక సంవత్సరం ముందు నుంచి రెండు వేల పదమూడు నుంచి వాడ వాడ తిరిగి డ్వాక్రా అక్క చెల్లెమ్మలు మీరెవరూ కూడా రుణాలు కట్టద్దు, మీ జగనన్న ముఖ్యమంత్రి, మీ చంద్రన్న ముఖ్యమంత్రి అయితే మీ రుణాలన్నీ మాఫీ చేస్తానని అబద్ధపు వాగ్దానం చేసి ఊరు ఓడ తిరిగి మహిళల చేత ఓట్లు వేయించుకున్న ముఖ్యమంత్రి అయిన chandrababu naidu గారు ఎన్నికలైన తర్వాత ఐదు సంవత్సరాలు పూర్తయినా ఎక్కడా కూడా డ్వాక్రా రుణం మాఫీ చేయని విషయాన్ని ఈవేళ రాష్ట్రంలో ఉన్నటువంటి డెబ్బై తొమ్మిది లక్షల డ్వాక్రా మహిళలు ఈవేళ గమనించారని మీకు తెలియజేసుకుంటున్నాను. ఆ డెబ్బై తొమ్మిది లక్షల డ్వాక్రా మహిళలు ఈ రోజు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకున్నారు. దేనికోసం? జగన్మోహన్ రెడ్డి గారిని మళ్లీ ముఖ్యమంత్రి చేయడానికి డెబ్బై తొమ్మిది లక్షల డ్వాక్రా మహిళలు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటున్నాను. ఈవేళ మనం చూస్తున్నాం, ఈ రాష్ట్రం విడిపోయి ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయ్యేసరికి కేవలం పద్నాలుగు లక్షల మందికి పెన్షన్ ఇచ్చేవారు. ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేసరికి ఈవేళ పద్నాలుగు లక్షల మందికి పెన్షన్ ఇచ్చేవారు. రాజశేఖర రెడ్డి గారు యాభై రూపాయల పెన్షన్ని, డెబ్బై రూపాయల పెన్షన్ని రెండు వందలు చేసి